గుంటూరు అమరావతి రోడ్డు చిల్లీస్ రెస్టారెంట్ పక్కన సాయి మణికంఠ రియల్ ఎస్టేట్ మరియు సాయి ప్రియ కన్స్ట్రక్షన్స్ ఆఫీసును నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ మల్లికార్జున గౌడ్ మాట్లాడారు. ఈ ఆఫీస్ నందు ఇల్లు, ఇళ్ల స్థలాలు మరియు అపార్ట్మెంట్స్, ఓపెన్ ఫ్లాట్స్, పొలాలు అమ్మదలిచిన మరియు కొనదలిచిన వారు ప్రతి ఒక్కరూ సంప్రదించాలని, ఈ రియల్ ఎస్టేట్ 15 సంవత్సరాల అనుభవం కలదని, అమరావతిలో కూడా ల్యాండ్ పోలింగ్ ఫ్లాట్స్ అమ్మదలిచిన కొనదలిచిన కూడా సంప్రదించవచ్చని, కాంట్రాక్ట్ పద్ధతిలో ఇల్లు కట్టించి ఇస్తామని, ఈ అవకాశాన్ని నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
మా సాయి మణికంఠ రియల్ ఎస్టేట్స్ ఆఫీస్ అండి, కన్స్ట్రక్షన్స్ రియల్ ఎస్టేట్. నా పేరు మల్లికార్జున గౌడ. మేము ఇక్కడ అమరావతి రోడ్ మెయిన్ రోడ్ చిల్లీస్ దగ్గర మా ఆఫీస్ మెయిన్ రోడ్ మీద, Chillies main road, Amaravati road, Venkateswara Swamy గుడి దగ్గరలో మా ఆఫీసు మెయిన్ రోడ్డు మీద. మేము కన్స్ట్రక్షన్స్ కూడా స్టార్ట్ చేసామండి. ఏదైనా కావాల్సిన వాళ్ళకి ఇల్లు కూడా కట్టి పెడతాం. ఏదైనా అనుకూలంగా వస్తే వాళ్ళకి ఇల్లు కూడా కట్టి పెడతాం. ఈ ఏరియాలో కూడా సైట్లు కూడా చాలా అనుకూలంగానే ఉన్నాయి. మనకి అమరావతి రోడ్లో మనకి ఏరియాలో కూడా రేట్లు లలిత ఇన్ఫ్రా ఒకటి ఉంది మా కంపెనీ కింద. లలిత ఇన్ఫ్రాలో కూడా గుడా అప్రూవ్, సిఆర్డి అప్రూవ్ ప్లాట్స్ కూడా 20,000 పెడితే మంచి ప్లాట్స్ వస్తున్నాయి. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంది. అట్లాగే మన బుడంపాడులో కూడా మా ఈ వెంచర్స్ ఉన్నాయండి. బుడంపాడులో శాలిని డెవలపర్స్ చాలా బాగా మెయిన్ రోడ్డు పక్కనే మంచి డెవలప్ అయ్యే ఏరియా. 41వ డివిజన్ గుంటూరు టౌన్లో 46వ డివిజన్ టౌన్లో అనేది అది మనకి టౌన్ లిమిట్స్లో ఉంటుంది. రేట్లు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. 20,000 ప్లస్ లోపల ఇల్లు కూడా కట్టున్నాం ఆల్రెడీ. ఇప్పుడు అన్ని వాటర్ ఫెసిలిటీ అన్ని మున్సిపల్ లిమిట్స్లో ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మనం పార్ట్ ఇల్లు కట్టుకొని ఇప్పుడు అక్కడ ఉండొచ్చండి. అది 22,000 20,000 పెడితే మంచి సైట్స్ ఉన్నాయి. నేను టౌన్లో కూడా మీకు కావాలంటే మీకు ఎవరికైనా కట్టిస్తాం మేము. మా సాయి మణికంఠ రియల్ ఎస్టేట్స్ మీకు ఏదైనా కావాలంటే మీకు అనుకూలమైన రేట్లో, తక్కువ మంచి బడ్జెట్లో, తక్కువ రేట్లో మీకు మేము కట్టించి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు ఇక్కడ చిల్లీస్ రెస్టారెంట్ నుంచి phase 1 inner ring road phase 1, phase 2, phase 3, phase 3 కూడా డెవలప్ అవుతూ ఉంది. ఇప్పుడు అనుకూలమైన రేట్లు ఉన్నాయి, తక్కువ రేట్లలో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఇప్పుడు సంప్రదిస్తే మీకు మేము అనుకూలంగా ఉండి ఇప్పిస్తాం. మంచి మంచి సైట్లు ఉన్నాయి ఇక్కడ, లోకల్లో ఉన్నాయి, అవుట్కట్స్లో ఉన్నాయి. మీకు ఏ కావాలంటే ఇప్పించడానికి మేమైతే సిద్ధంగా ఉంటాం. ఎప్పుడైనా సరే మా సాయి మణికంఠ రియల్ ఎస్టేట్స్ అండి. కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ 9652194014.
ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు సార్?
నుంచి ఫీల్డ్లో ఉన్నామండి. 15 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్నాం మేము. 15 సంవత్సరాలు బాగానే ఉంది. ఇప్పుడు కూడా మార్కెట్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. దానికి కావాల్సిన అనుకూలంగా రేట్లు తక్కువలోనే ఉన్నాయి దాదాపుగా. కాకపోతే రేట్లను బట్టి అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి రేట్లు జరుగుతున్నాయి. మనకి అనుకూలమైన రేట్లలో, తక్కువ రేట్లలో కూడా గజం 35-40 వేలు పెడితే కూడా మంచి ఇల్లు కట్టుకుంటానికి అనుకూలంగా ఉన్నాయి. కావాల్సిన సంప్రదించండి.
ఎన్ని పూర్తి చేశారు సార్?
శాలిని డెవలపర్స్ ఉంది మాది, మా శాలిని డెవలపర్స్. అమరావతి రోడ్లో వచ్చేసి తాటికొండ రోడ్లో లలిత ఇన్ఫ్రా వెంచరు. లలిత ఇన్ఫ్రా అంటే వారాహి వెంచర్ అండి. అవి కూడా మేము చాలామందికి తక్కువ రేట్లో ఇప్పించామండి. వాటిలో బ్యాంక్ లోన్ సౌకర్యం ఉంది ఎంప్లాయీస్కి. అన్ని రకాలుగా మీకు ఎవరికైనా కావాల్సిన మేము మంచి తక్కువ రేట్లోనే మీకు దగ్గర
నుంచి ఉన్నారు కదా సర్వీస్లో, కస్టమర్లు ఎలా?
కస్టమర్స్ అండి, ఎంప్లాయీస్, బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ మామూలు వాళ్ళు కానీ వ్యాపారస్తులు, బ్యాంక్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరు వస్తున్నారు. వాళ్ళకి అనుకూలమైన దగ్గర కొనుక్కుంటున్నారు. మేము తక్కువ రేట్లో చూసి ఇప్పిస్తున్నాం. చాలా అనుకూలంగానే వస్తున్నాయి రేట్లు. మంచి మంచి ఏరియాలో కొంచెం తక్కువ రేట్లు వస్తున్నాయి. కానీ కూడా అప్రూవల్, సిఆర్డీ అప్రూవల్ ప్లాట్స్ ఇప్పిస్తున్నాం. ఇల్లులు కట్టుకునే వాళ్ళు కూడా మేము దగ్గర ఉండి మంచి సర్వీస్ చేసి మేము వాళ్ళకి మేము అనుకూలంగా ఉంటాం. కావాల్సిన వాళ్ళు మనం సంప్రదించండి. మీకు ఎనీ టైం ఎప్పుడు మీ అందుబాటులో ఉంటాం. మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము వస్తాం. Address Amaravati road main road అండి. అమరావతి రోడ్ మెయిన్ రోడ్ చిల్లీస్ దాటిన తర్వాత యూనియన్ బ్యాంక్ పక్కనేనండి. ఇటు వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కన మెయిన్ రోడ్డు, గోరంట్ల మెయిన్ రోడ్డు అండి మాది. ఈ సాయి మణికంఠ రియల్ ఎస్టేట్స్. మాది ఫోన్ నెంబర్ 9652194014 అండి. మీకు ఎవరికైనా కావాలంటే మీ దగ్గర ఉండి మేము సర్వీస్ చేస్తాం. మంచి తక్కువ రేట్లకే మీకు ఏదైనా సరే మేము దగ్గర ఉండి చూస్తామండి. అమ్మదలిచిన వాళ్ళు వచ్చినా మీకు కావాల్సిన రేట్లలో మంచి కస్టమర్ చూసి మీకు మేము హెల్ప్ చేస్తామండి. మీతో పాటు మేము ఎప్పుడైనా ప్రయాణం చేస్తాం, మేము రెడీగా ఉన్నాం.